నమస్కారం, SNNEWSకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు ధర్నా చేపట్టారు. కర్నూలు జిల్లాలో చేపట్టిన ధర్నాతో ఆ ప్రాంతంలో హోరెత్తింది. ఉపాధి హామీ కింద పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు వెంటనే 26 రూపాయలు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు.
క్షేత్ర సహాయకులుగా పనిచేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. మేము పాలనలోకి వచ్చిన వెంటనే మీకు కనీస వేతనం అమలు చేస్తామని, అలాగే హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తామని, అలాగే మీకు ట్రాన్స్ఫర్లు కూడా కల్పిస్తామని చెప్పేసి అని ఆయన ఇచ్చిన మాట తప్పను అని చెప్పేసానని మాకు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పారు తప్ప మాకింతవరకు 5,740 రూపాయలు కనీస వేతనం కింద వస్తుంది తప్ప మాకు అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఈ గవర్నమెంట్లో పెరిగింది లేదు. కాబట్టి మాకు ఎప్పటికైనా సరే సుప్రీంకోర్టు ఏదైతే చెప్తుందో కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఏ దేశంలో ఎక్కడా లేని విధంగా మాకు మ్యాండేస్ విధానాన్ని పెట్టి అక్రమ తొలగింపులు చేస్తున్నారు. ఈ మ్యాండేస్ విధానాన్ని రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, మాకు ఎక్స్గ్రేషియా కూడా మామూలుగా అనారోగ్య కారణంగా చనిపోతుంటే మాకు ఏ విధమైనటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వట్లేదు. 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా మాకు చెల్లించాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ సమస్యలకి పరిష్కారం చూపకపోయినట్లయితే మేము నిరవధిక సమ్మెకు దిగుతామని చెప్పేసి అని మరి మేము క్షేత్రస్థాయిలో, నా పేరు మేడిది పరంధామయ్య అండి.
మీ పేరు చెప్పండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫీల్డ్ అసిస్టెంట్ల రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత 17 సంవత్సరాల నుంచి ఈ ఉపాధి హామీ పథకంలో క్షేత్ర సహాయకులుగా పనిచేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. మేము పాలనలోకి వచ్చిన వెంటనే మీకు కనీస వేతనం అమలు చేస్తామని, మరి మేము క్షేత్రస్థాయిలో, నా పేరు మేడిది పరంధామయ్య అండి.
మీ పేరు చెప్పండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫీల్డ్ అసిస్టెంట్ల రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత 17 సంవత్సరాల నుంచి ఈ ఉపాధి హామీ పథకంలో క్షేత్ర సహాయకులుగా పనిచేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. మేము పాలనలోకి వచ్చిన వెంటనే మీకు కనీస వేతనం అమలు చేస్తామని, అలాగే హెచ్ఆర్ పాలసీని అమలు చేస్తామని, అలాగే మీకు ట్రాన్స్ఫర్లు కూడా కల్పిస్తామని చెప్పేసి అని ఆయన ఇచ్చిన మాట తప్పను అని చెప్పేసానని మాకు మాట తప్పను మడమ తిప్పను అని చెప్పారు తప్ప మాకింతవరకు 5,740 రూపాయలు కనీస వేతనం కింద వస్తుంది తప్ప మాకు అంతకు మించి ఒక్క రూపాయి కూడా ఈ గవర్నమెంట్లో పెరిగింది లేదు. కాబట్టి మాకు ఎప్పటికైనా సరే సుప్రీంకోర్టు ఏదైతే చెప్తుందో కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఏ దేశంలో ఎక్కడా లేని విధంగా మాకు మ్యాండేస్ విధానాన్ని పెట్టి అక్రమ తొలగింపులు చేస్తున్నారు. ఈ మ్యాండేస్ విధానాన్ని రద్దు చేయాలని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, మాకు ఎక్స్గ్రేషియా కూడా మామూలుగా అనారోగ్య కారణంగా చనిపోతుంటే మాకు ఏ విధమైనటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వట్లేదు. 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా మాకు చెల్లించాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ సమస్యలకి పరిష్కారం చూపకపోయినట్లయితే మేము నిరవధిక సమ్మెకు దిగుతామని చెప్పేసి అని.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.